T S P S C Group వన్కి సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్ని విడుదల చేయడం జరిగింది తెలంగాణ గవర్నమెంట్. అందులో సక్సెస్ అయినటువంటి విద్యార్థులు, బెటర్ మార్క్స్ సాధించినటువంటి విద్యార్థులు మనతో ఉన్నారు. వారిని అడిగి ఈ యొక్క సక్సెస్ జర్నీ ఎలా ఉంది మనం sakshi education ద్వారా చూద్దాం.
హలో అండి, అందరికీ నమస్కారం. ఈ నాకు గ్రూప్ వన్ మెయిన్స్లో ఫోర్ సిక్స్టీ టూ మార్క్స్ వచ్చాయి. దీనికి దేవుడి దయ వల్ల, మా అమ్మ నాన్న, మా అన్నయ్య వల్ల వచ్చింది అనుకుంటున్నాను. అవును, ఎగ్జామ్ జరిగింది చాలా క్లిష్టమైన పరిస్థితులు జరిగినప్పటికీ మా పేరెంట్స్ సైకలాజికల్గా, ఎమోషనల్గా, ఫైనాన్షియల్గా చాలా హెల్ప్ చేశారు. మా బ్రదర్ కూడా చాలా ఎమోషనల్ స్టెబిలిటీ బాగా ఇచ్చాడు నాకు.
What are expecting అండి? ఏ క్యాడర్ ఎక్స్పెక్ట్ చేస్తారు ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో?
ప్రస్తుతానికైతే నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఆర్డీఓ పెట్టుకుంటానండి. దాని తర్వాత ఇంకా మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి లిస్ట్ చూసి దా నాకు ఏ ఏ పోస్ట్ సూటబుల్ ఉంటుందో అవి చూసి నేను మళ్ళీ.
అండ్ స్టాండర్డ్ టాపిక్స్ అనేటువంటివి ఎవరైనా ఆన్సర్ చేయగలరు. What about the కరెంట్ అఫైర్స్? దీనికి సపరేట్గా మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు? What is your focus on కరెంట్ అఫైర్స్ and essay?
Essay ఇంకా కరెంట్ అఫైర్స్ నేను ఆల్రెడీ upsc కి ప్రిపేర్ అవుతున్నాను అండి. సో ఆ నాలెడ్జ్ దీనికి ఉపయోగపడింది. ఇంకా తెలంగాణ స్పెసిఫిక్ కరెంట్ అఫైర్స్ నేను న్యూస్ పేపర్స్ నుంచి కవర్ చేశానండి. హిందూ న్యూస్ పేపర్ నుంచి కవర్ చేశాను. సో దాంతో వ్యాలిడేషన్ చేసుకోగలిగానండి.
All the best for your future and all the best for your future endeavours.
Thank you అండి.